Brought you by Silver Pumps and Motors.
Top quality और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
గెలిచి కాంగ్రెస్ లో చేరిన 10 మంది ఎమ్మెల్యేలపై అనర్హత వేటు వేసేలాగా స్పీకర్ ని ఆదేశించాలని కోరుతూ దాఖలైన 3 వేరు వేరు పిటిషన్లపై సుప్రీంకోర్టులో ఇవాళ విచారణ జరిగింది. దీనికి సంబంధించిన Breaking News మనం చూస్తున్నాం. ఫిరాయింపు ఎమ్మెల్యేల అనర్హతపై విచారణ వాయిదా పడింది. కేటీఆర్, కౌశిక్ పిటిషన్లపై సుప్రీంకోర్టు విచారణ జరిపింది. ఒక ఎమ్మెల్యే బీఆర్ఎస్ నుంచి గెలిచి ఎంపీ ఎన్నికల్లో కాంగ్రెస్ నుంచి పోటీ చేశారంటూ కేటీఆర్ తరపు న్యాయవాది వాదించారు. అయితే ఈ నెల 18కి ఈ కేసుని వాయిదా వేసింది సుప్రీంకోర్టు. మా అసోసియేట్ ఎడిటర్ మహాత్మా ఢిల్లీ నుంచి లైవ్ లో జాయిన్ అవుతున్నారు. మహాత్మా, ఈ సందర్భంగా కోర్టు కొన్ని కీలక వ్యాఖ్యలు చేసినట్టుగా తెలుస్తోంది. ఏంటా వ్యాఖ్యలు?
సుప్రీంకోర్టులో మొత్తం దాఖలైన పిటిషన్లన్నింటినీ ట్యాగ్ చేస్తూ ఈరోజు విచారణ చేపట్టగా తొలుత స్పీకర్ తరపున సీనియర్ న్యాయవాది ముకుల్ రోహత్గి అందుబాటులో లేకపోవడంతో ముందు పాస్ ఓవర్ కోరారు. కోరిన వెంటనే రోహత్గి అందుబాటులోకి రాగానే మళ్ళీ ఈ కేసు విచారణ ప్రారంభమైంది. ఆ సందర్భంగా ఇటు కేటీఆర్ తరపున, ఈ పిటిషనర్ల తరపున ఉన్న న్యాయవాదులు ఒక అంశాన్ని సుప్రీంకోర్టు ధర్మాసనం దృష్టికి తీసుకెళ్లారు. ఈ మొత్తం పార్టీ ఫిరాయించిన 10 మంది ఎమ్మెల్యేల జాబితాలో ఒక ఎమ్మెల్యే, ఆయన పేరెత్తలేదు, కానీ ఒక ఎమ్మెల్యే ఇటు బీఆర్ఎస్ నుంచి ఎమ్మెల్యేగా గెలుపొంది మరోవైపు కాంగ్రెస్ పార్టీ నుంచి లోక్సభ టికెట్ తీసుకుని పోటీ కూడా చేశారు. ఇది చాలా clear open and shut case అంటూ ఉదాహరించారు. మిగతా ఎమ్మెల్యేల వివరాలు కూడా ఆయన చెప్పుకుంటూ వచ్చారు. ఈ సందర్భంగా ముకుల్ రోహత్గి తమకు కొంత సమయం కావాలని అడిగారు. ఇప్పటికే 10 నెలలు గడిచిపోయింది, 10 నెలలు అన్నది రీజనబుల్ టైం కాదా అంటూ ధర్మాసనం ప్రశ్నించింది. ఆయన రీజనబుల్ టైం లోగా ఏవైనా సరే చర్యలు ఉంటాయి, నిర్ణయం తీసుకుంటాము, రీజనబుల్ టైం కావాలి అన్న మాట ముకుల్ రోహత్గి చెప్పినప్పుడు దానికి ధర్మాసనంలోని జస్టిస్ బిఆర్ గవై ఇదివరకటి విచారణ సందర్భంగా కూడా ఇదే వ్యాఖ్యలు చేశారు. అప్పుడు ఎంత రీజనబుల్ టైం అంటే ఎంత చెప్పండి, దానికి ఒక అర్థం ఉంటుంది కదా, దానికి ఒక టర్మ్ పూర్తయ్యే వరకు అనేది రీజనబుల్ టైం కాదు కదా అంటూ గత విచారణ సందర్భంగా వ్యాఖ్యానించిన జస్టిస్ బిఆర్ గవై ఈసారి కూడా అవే వ్యాఖ్యల్ని రిపీట్ చేశారు. మొత్తానికి 3-4 రోజుల సమయం కావాలంటూ ముకుల్ రోహత్గి అభ్యర్థించడంతో ఈ నెల 18కి విచారణ వాయిదా వేశారు. ఆ లోపు స్పీకర్ వైపు నుంచి పూర్తి స్థాయిలో అఫిడవిట్ దాఖలు చేయాల్సి ఉంటుంది. ఎంత సమయం కోరుకుంటున్నారు, ఎంత సమయంలోగా దీని మీద నిర్ణయం తీసుకుంటారన్నది స్పీకర్ వైపు నుంచి సుప్రీంకోర్టుకు ఆన్సర్ చెప్పాల్సి ఉంటుంది. మొత్తంగా అయితే ఈరోజు సుప్రీంకోర్టు ధర్మాసనం ఈరోజు కూడా స్పీకర్ తరపున ఉన్న న్యాయవాది మీద ఇదే అభిప్రాయాన్ని వ్యక్తం చేసింది. రీజనబుల్ టైం అంటే ఎంత అన్నది చెప్పాలి అంటూ గట్టిగానే ప్రశ్నించింది.
Right, thank you Mahatma.